Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. బంగాళాఖాతంలో ఇవాళ మరొక అల్పపీడనం ఏర్పడినట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. సో దీని ప్రభావంతో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయి, దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్లు వాతావరణ శాఖ తెలిపింది. తదుపరి 24 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ బలపడే అవకాశం ఉన్నట్లు వెల్లడించింది. ఇక దీని ప్రభావంతో బుధవారం వరకు అక్కడక్కడ భారీ వర్షాలు ఉన్నాయని అయితే తెలిపింది. ముఖ్యంగా సోమ మంగళవారాల్లో కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం గడిచిన 3 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా నెమ్మదిగా కదులుతున్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇది రేపటికల్లా ఆగ్నేయ మరియు దాని పక్కనే ఉన్న మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగాను, అలాగే ఆదివారం నాటికి తీవ్ర వాయుగుండంగాను రూపాంతరం చెందుతుందని అయితే తెలిపింది. ఇక సోమవారం ఉదయానికల్లా నైరుతి మరియు దాని పక్కనే ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తుఫానుగా బలపడే అవకాశాలున్నాయని కూడా అయితే తెలిపింది. ఇక మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లకూడదని అయితే హెచ్చరించింది. ఇక తీరం వెంబడి బలమైన ఈదురుగాలు వీస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే తెలిపింది. ఇక దీని ప్రభావంతో రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో ఇవాళ రేపు భారీ వర్షాలు, ఆదివారం మాత్రం భారీ నుంచి అతి భారీ వర్షాలు, సోమవారం అత్యంత భారీ వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయని అయితే తెలిపింది. ఇక రైతులు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అయితే కనుక హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక ముఖ్యంగా ఏపీలో ఇవాళ అయితే కనుక నంద్యాల, ప్రకాశం, గుంటూరు, పల్నాడు, బాపట్ల, కృష్ణా, కోనసీమ జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు, మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేసింది.